శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహీదేవి అమ్మ దయతో అష్ట ఐశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు వచ్చేసి ఆషాఢ పౌ ఆషాఢ పంచమి, అలాగే శుక్రవారం కలిసి వచ్చిన రోజు. అమ్మవారికి అష్టమి, పంచమి, అమావాస్య తిథులు అనేవి చాలా విశేషవంతమైన రో విశేషవంతమైనటువంటి రోజులు. అలాగే మనం ఎక్కువగా అమ్మవారికి మంగళవారం, శుక్రవారం పూజలు అనేవి చేస్తూ ఉంటాము. అటువంటి శుక్రవారము, పంచమి తిథి అన్నీ కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు చాలా విశేషవంతమైన రోజు. ఏం చేసినా చేయకున్నా సరే సాయంత్రం లోపు కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. లేదు మేము చదవగలం అనుకున్న వాళ్ళు ఇరవై ఒక్క సార్లైనా నూట ఎనిమిది సార్లైనా జపించండి. మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, లేదా మీ యొక్క ఆర్థిక సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం తగ్గిపోతాయండి. అవన్నిటినీ తీసివేసేటువంటి శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం. కాబట్టి సాయంత్రం లోపు అంటే పంచమి తిథి వెళ్ళేలోపు ఈ యొక్క మంత్రాన్ని అయితే ఖచ్చితంగా జపించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోతాయి. అలాగే డేట్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రాలను అయితే జపించకూడదండి. ప్రతిసారి చెప్తున్నాను అనుకోవద్దు. తెలియని మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా తెలియని తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు లైక్ కొట్టినట్లయితే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మన వల్ల వేరొకరికి మంచి జరిగితే మనకి ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అలాగే ఒకవేళ ఎవరైనా చదవటానికి రాదు మాకు ఎలా అనుకున్న వాళ్ళు, ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, మన మంత్రాలన్నీ ఒక బుక్ పై నోట్ చేసుకున్నా కూడా మంచిది అని. అలా ఒక బుక్లో ఇరవై ఒక్కసార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఎన్నిసార్లు అయినా సరే రాయండి. మనం జ మంత్రాన్ని జపించినా రాసినా ఫలితం అనేది అదే విధంగా ఉంటుందండి. కాబట్టి చదవటానికి రావట్లేదు అనుకున్న వాళ్ళు మంత్రాన్ని రాయండి, ఫలితాలు అయితే అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పంచమి తిథి శుక్రవారం మిస్ అవ్వకుండా మీ యొక్క కోరికలను తీర్చుకోవటం కోసం ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. అలాగే కోరికలు అనేవి ఏవైనా ధర్మబద్ధంగా ఉంటే త్వరితగతిన నెరవేరుతాయండి. నేను చెప్పాను అని కాకుండా మీ మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసా వాచ నమ్ముతూ అమ్మవారి మీద భారం వేసి కనుక మీరు మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఆ కోరిక ఎలాంటిదైనా సరే.
ఇప్పుడైతే నేను మీకు మంత్రాన్ని చదివి వినిపిస్తాను. ఇది బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం అండి. మళ్ళీ సందేహం రావచ్చు, జపించవచ్చా లేదా అని. ఎవరైనా జపించవచ్చండి, ఎలాంటి నిస్సందేహము లేదు అందులో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఖచ్చితంగా జపించవచ్చు. ఓం ఐం గ్లౌం లక్ష్మి అయి నమః. ఓం ఐం గ్లౌం లక్ష్మి అయి నమః. ఓం ఐం గ్లౌం లక్ష్మి అయి నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండేటువంటి అమ్మవారి బీజాక్షర మంత్రము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.